ఫ్రెండ్స్ హాయ్, అమ్మ వచ్చింది ఊరు నుంచి. సో ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి మీకు ఒరిజినల్ Kanchi pattu sarees చూపిస్తున్నాను. ఎవరైనా వేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. సో దీంట్లో మనకు వచ్చేసి కలర్స్ ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తాను చూడండి. సో ఇది వచ్చేసి కొంచెం ఎల్లో కలర్ టైప్లో ఉంది, బట్ లైట్ కలర్, చాలా బాగుంది.
దీంట్లో
మీకు ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది అనమాట.
పళ్ళు.
బ్లౌజ్ మీకు వచ్చేసి ఇది అనుకుంటుంది, ఇదిలే ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, బాగుంది.
ఇంకా చీర అంతా.
ఇంకా చీర అంతా మీకు ఈ విధంగా బుటీస్ వస్తాయి. కలర్స్ చూద్దాం. సో ఇది మనం ఫస్ట్ చూసింది ఎల్లో. సో ఇది వచ్చేసి గోల్డ్, ఫటాఫటా తీసేమా ఫాస్ట్ ఫాస్ట్గా, గోల్డ్ కలర్ ఇది. సో మీకు బుటీస్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక light blue combination, blue colour. So కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ మీద నెంబర్ ఉంది. సో ఇది వచ్చేసి ఆరెంజ్. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్. గ్రీన్ మీద వచ్చేసి ఇదిగోండి బుటీస్ వచ్చేసాయి, బాగుంది శారీ అయితే చాలా చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది లేస్ బోర్డర్ వచ్చేస్తుంది శారీ. ఉప్పదీయమా కొంచెం, ఇక్కడ ఉప్పదీయ. ఇది మొత్తం మనకి యూనిఫామ్లో వస్తుంది ఈ లేస్ బోర్డర్ శారీ, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ అంతా కూడా మనకి మంగళగిరి చెక్స్ వస్తాయి. నెక్స్ట్ ఈ విధంగా లేస్ వస్తుంది అనమాట. ఇది మొత్తం మనకి యూనిఫామ్లో ఉంటుంది. ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఓపెన్ చేశాను నేను. ఇట్లా పట్టుకోమా, బ్లౌజ్ చూపిద్దాం. సో ఇదిగోండి దీంట్లో బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇంక మడత పెట్టేయమా. ఇవేంటి అంటే ఉప్పు తీస్తే మనం మడతలేయడం అస్సలు రావండి. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. మెత్తగా ఉంటుంది శారీ అయితే, చాలా మెత్తగా ఉంటుంది. సో నెక్స్ట్ ఇవి మాత్రం కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో, సూపర్ సూపర్ ఉన్నాయి కదా. దీంట్లో గోల్డ్ కూడా వచ్చింది, గోల్డ్ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇవి చూపించమా ఎల్లో. సో ఇవైతే చాలా బాగున్నాయండి. ఇవి ఇంతకుముందు మనము 1199, 1299, 1199, 1200 అలా అమ్మామన్నమాట. సో ఇప్పుడు జస్ట్ మనకి ఒక సింగిల్ కలర్లోనే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. జస్ట్ ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్. చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయండి, బాగుంటుంది. ఎల్లో కూడా చూపించు. సో ఇవైతే 900, 950 అలా అమ్మాము. కావాల్సిన వాళ్ళు తీసుకొని జస్ట్ ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా తీసుకోండి కావాల్సిన వాళ్ళు. ఇంకొక ఎల్లో కలర్ ఉంది కదా, అది కూడా చూపించు. ఈ ఎల్లో కలర్
లైట్ వెయిట్.
ఇది జస్ట్ బాగుంటుంది, ఫుల్ లైట్ వెయిట్. ఇదంతా మనకి మీనా వస్తుంది అనమాట, మీనాకారి డిజైన్ లాగా చాలా బాగుంటుంది. జస్ట్ ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది శారీ అయితే. మీకు బ్లౌజ్ ఇట్లానే ఉంటుందండి, కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ అయితే, బాగుంటుంది. అంటే లైట్ వెయిట్, ఫుల్గా లైట్ వెయిట్ ఉంటుంది. సో ఈ శారీ చూడలేదు కదా మీరు, ఇదొకటి. ఇది కలంకారీ వస్తుందండి, మీకు అంతా కలంకారీ ప్రింట్. ఒకటే ఒక చీర ఉంది, ఎక్కువ లేవు అసలుకి ఇవి. సింగిల్ శారీ, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. జస్ట్ ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది మొత్తం వివింగ్ ఉంటుంది, సూపర్ సూపర్ ఉంటుంది.
ఇది కల మొత్తమా?
ఇది మొత్తం కలంకారీనే, చీర మొత్తం డిజైన్ ఉంటుంది అన్నమాట ఇట్లాగా. బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ వస్తుందండి.